హాయ్ హలో నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన బ్లాగ్స్ చూడండి, వెజిటేబుల్ బిర్యానీ. వెజిటేబుల్ బిర్యానీలో కావాల్సిన పదార్థాలు ఇగో ఇక్కడనైతే కోసుకున్నాం. ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు మంచిగా గోలించుకుంటే కలర్ మంచిగా వస్తుంది. ఇక నిమ్మకాయ ఒకటి, పుదీనా, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇక మిల్మిల్కలు. ఓకే, ఇక్కడనైతే బియ్యం నానబెట్టుకుని పెట్టుకున్నాము. ఇప్పుడైతే మనం ఇవి వేసుకుందాం. ఆవాలు జీలకర్ర అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇటు అటు ఇటు అవుతుంది. ఇదే మాకు అడిగిండు, మంచిగా గోలాలు. అవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నా. అన్నీ ఇళ్ళని వేసేసి పెట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే ఉల్లిగడ్డలు, కొంతమంది ఉల్లిగడ్డలు వేయరు, రైస్ మెత్తబడుతుంది అని చెప్పేసి. కానీ ఈ రోజుకే కాబట్టి మంచి కలర్ వస్తుంది ఫ్రెండ్స్ బగారా రైస్. అండ్ బగారా రైస్లో కూడా కొంచెం ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా కలర్ వచ్చిన తర్వాత వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ కలర్ బి వస్తుంది. వీటిని మంచిగా గోలించుకోవాలా.
మామగారు బియ్యం పోస్తారు మళ్ళీ ఇంత
ఇక కలియమాకి చేస్తాను నేనైతే.
మామ బియ్యం పోస్తారు, మంచిగా ఉంటుంది.
బాస్మతి రైస్తో చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మేము సాదా రైస్తోనే చేస్తున్నాం.
ఆయన ఒక సంచి కొనుక్కొచ్చుకోవాలి, అయిపోతుంది కదా.
ఇక మంట తక్కువ పెట్టుకున్నాం, ఇక్కడ కొంచెం మంట ఎక్కువ పెట్టేసిన. ఓకే చూడండి,
कैसे
ఇక
आपका साथ क्या करते हैं? साथ बहुत बात है, ज़्यादा काम करते हैं, साथ ज़्यादा काम करते हैं।
నేనైతే ఉల్లిగడ్డలు, సారీ ఆలుగడ్డలు వేస్తున్నా, ఎందుకంటే ఆలుగడ్డలు కొంచెం గోలినట్టు ఉంటేనే బాగుంటుంది, మరీ అట్లనే తింటే బాగుండదు అసలు. ఇక కొంచెం పిండి, నిమ్మరసం ఇది. వెజిటేబుల్ రైస్ చేసుకోవాలంటే ఈజీ ఫ్రెండ్స్, పెద్ద అదేముండదు ప్రాసెస్. మనం ఇవన్నీ మంచిగా గోలాలి చేయాలి అన్నట్టు ఏముండదు. మిల్మిల్కలు పిండినావా? గట్టిగా పిండి తీసుకురా. లేదు, కొంచెం ఇవి గోలిన తర్వాత మిల్మిల్కలు వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వేసినాం అనుకో మొత్తము నూనె ఇగ్గుకుంటాయి. ఓకే, అందుకని చెప్పేసి కొంచెం లైట్గా గోలేదు. మీరు కారం తక్కువ వేసుకోవాలనుకుంటేనేమో ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసుకున్నారు కదా సరిపోతుంది. లేదు మేము కారం బాగా వేసుకోవాలి, స్పైసీగా ఉండాలనుకున్న వాళ్ళైతే ఇంకా కొంచెం కారం పైన వేసుకోవచ్చు. ఇట్రా గీడ పెట్టు. కొంచెం అంతా సాల్ట్ అయిందా? 2 చెంచాలు ఫుల్, 2 చెంచాలు ఫుల్ అయ్యు, మళ్ళీ వేసుడు లేదు ఇక.
वो काम करो ना, मुश्किल नहीं है, मैं
ఇక 2 చెంచాలు వేసేసి పడుతుంది.
वो
రైస్ ఉంటుంది కదా, ఇంకో చెంచా తప్ప అవుతుంది, మళ్ళీ తప్ప అయితే తిన్నట్టు ఉండదు. నేనైతే 3 చెంచాలు వేసుకున్నా ఫ్రెండ్స్.
ఇలా వీడియో వేసుకోవచ్చు. బాగా అయిందా అన్న?
లే చాలు. ఇగో ఇగో ఇట్రా. ఎన్ని అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా గోలించుకోవాలి. అంతేలే. ఉర్రమంటే ఉడతాడు ఫ్రెండ్స్ మావాడు నా మీదకి. అల్లం ఎల్లిగడ్డ మూత వెళ్తలేదట. కొంచెం అంత వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా. Okay,
అరే బాబు.
1 minute 1 minute brother. నేనైతే పసుపు వేస్తలేదు ఫ్రెండ్స్, ఈసారి పసుపు వేయకుండా వండుదాం, ఎట్లుంటుందో చూద్దాం టేస్ట్. ఇగో టమాటాలు మిల్మిల్కలు రెండు వేస్తున్నా. ఈ గుడ్డి ఇగో ఇట్లా అంటే ఇట్రా, ఇగో కలుపు లేకపోతే గీర పెట్టి కూడా వస్తుంది ఇంత మంచిగా. అదేం మాడిపోగొట్టకు, మంట తక్కువ.
కారం ఒక చెంచా అంత. అదే ఎత్తావా? లేదేమో. ఓకే,
ఇది కదా, ఒకటేనా?
మెల్ల మెల్ల. ఎయ్, ఒక స్పూన్ కారం వేసిన ఫ్రెండ్. బాగా తీయద్దు. మసాలా ఏమైతే వేసి. ఇదైతే కస్తూరి మెంతు నలిసి కొంచెం మాడిపోకుండా కింద అల్లం వెల్లిగడ్డ ఉంది కదా, ఇట్లా కలుపుకొని మంచిగా కొంచెం ఉల్లిగడ్డకు ధనియాల పొడి, సాల్ట్, పసుపు పద్ధతి, టమాటా రైస్ మాదిరి చేద్దాం.
పసుపు ఎవరా?
అద్దు ఇప్పుడైతే అన్నీ వేసుకున్నాం కదా. ఇంక ఒకటి ఆనియన్ మనం నిమ్మకాయ ఫస్ట్ వండుకున్నాం, ఇప్పుడు ఒకటి వండుతున్నా. రెండు నీళ్ళు తీసుకురా, నువ్వు తీసుకురా.
ఎన్ని నేను పోసుకొస్తా, డైరెక్ట్ పోసుకొస్తా, చెప్పు. ఎన్ని? నాలుగా? నాలుగా?
నాలుగు తీసుకురా పోవడం కదా పోవడం. లేకపోతే బాగా కుల్ల కుల్ల గాంతి 3.5 తీసుకురా, 3.5 3 అట్లా తీసుకురా. అయ్యో బియ్యం నానబెట్టకపోతే డైరెక్ట్ అప్లై చేసారు అనుకో. బాస్మతి బియ్యం అయితేనేమో ఒకటికి 1.5 పోసుకోర్రి.
ఇక 3.5 పోసుకో.
కంట్రోల్ బియ్యం వేరే బియ్యం అయితే ఒకవేళ ఒకటి బియ్యానికి 2 పోసుకోరు.
3.5.
3.5 కొంచెం తక్కువ తీసి, ఎందుకంటే పుల్లలు పుల్లలు కాంతి బియ్యం నాన్నే కదా ఆల్రెడీ.
ఇక
మేమైతే రెండింటికి 3 పావు పోసుకుంటున్నాము, కొంచెం పుల్లలు పుల్లలు కావాలని అన్నం. ఓకే, ఇక అన్నీ వేసేసినాం. ఇలా ఒకసారి కలుపుకొని రైస్ తీసుకురా. రైస్లో మొత్తం వాటర్ పంపేసాయి.
కిచెన్లో బాగా ఉడకపోస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా సాఫ్ చేస్తుర్రు. ఇదే టైంకు మేము వచ్చినాం. మంట ఎక్కువ పెట్టుకొని ఇక ఎప్పుడైతే బియ్యం వేసుకొని వేసి ఇక బియ్యం వేసుకుంటున్నాం. నానబెట్టిన బియ్యం వేసేసుకున్నాం.
నూకలు బాగున్నాయి ఇంకా.
ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం.
నూకలు బాగున్నాయి తమ్మి. నూకలు బాగున్నాయి.
ఇది నానబెట్టినాం కదా, అట్లనే అవుతుంది, ఇరిగిపోయినట్టు అవుతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టుకుందాం. మూత దాని మీద పెట్టు. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో మనం పెట్టయితే 12 నిమిషాలు అవుతుంది. 12 నిమిషాలు సరిపోతుందో సరిపోదో చూద్దాం ఒకసారి. ఇదైతే కుక్కర్ విజిల్ వచ్చుకుంటా పోతుంది. ఈ కుక్కర్ ఎట్లనే అవుతుంది. ఇది బంద్ చేసుకుంటున్నా. ఓకేనా? బంద్ చేసి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఇగో ఇది ఓపెన్ చేసుకొని డక్కనే తీసుకుందాం. ఓకే, ఒకసారి మీకు కావాలి, మీకు కావాలి. అన్నం అయితే గిట్ల అయింది ఫ్రెండ్స్. వెజిటేబుల్ పులావా సూపర్ అయింది. చూస్తారా? మీరు కూడా ఇట్లనే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడుర్రి రైస్ అయితే ఇట్లా అయింది. మీ ముందరనే ఓపెన్ చేసినా కానీ నేనైతే ఇంకో రైస్ అయితే ఇట్లా అయింది. ఓకే బాయ్. ఆలుగడ్డ and vegetables meal maker vegetable rice. Bye, thank you. Video నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. Hi friends, చూడండి ఇక మన రైస్ అయితే ఇట్లా అయింది. టేస్ట్ ఎట్లుంది అన్న?
సూపర్ ఉంది.
మంచిగా ఉందా? ఇగో ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అవుతుంది. మేమైతే ఇగో ఇంట్లోనే వండినాము. కుక్కర్ ఇది, ఈ కుక్కర్లోనే అన్నీ పోసేసినాము. డైరెక్ట్ అయిపోయింది ఇట్లనే. Okay bye.